మున్సిపల్ పరిధిలోని ఒకటో వార్డు కౌన్సిలర్ గడ్డమీద రాణి మహేష్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో ఉదయం నుండి ఆలయ అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం కళ్యాణ మండపంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం చూడడానికి భక్తులు వందల సంఖ్యలో రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఉరుదండ వనితారవి హాజరై శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తుల సమక్షంలోనే మున్సిపల్ వైస్ చైర్పర్సన్ వనితా రవి మాట్లాడారు. సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం అభివృద్ధి కొరకు యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం అభివృద్ధి కొరకు, ఒకటవ వార్డు అభివృద్ధి కొరకు ఎల్లవేళలా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. మొట్టమొదటిగా ఒకటో వార్డు శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది అని, వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నా కౌన్సిలర్ రాణి మహేష్ చెప్పాలి అని, ఒకటో వార్డు అభివృద్ధి కొరకు తన వంతుగా ఎప్పుడు వార్డు అభివృద్ధి కొరకు, దేవాలయం అభివృద్ధి కొరకు ఎల్లవేళలా అండగా ఉంటానని అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ కోదాడ కోదాడ రామచంద్ర స్వామి అనుగ్రహ సిద్ధార్థం గోత్రార్థం ప్రజావాన్ భవతి శ్రీ వైకుంఠే కనకాచలే నిషేధ నారాయణ లోకాచలే ప్రతిష్టతి నిరంతర ధర్మ సిద్ధిరస్తు. రామచంద్ర స్వామి కరుణాకటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. నిరంతర ధర్మ సిద్ధిరస్తు. శ్రీ కోదండ రామస్వామి అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు.
మొత్తం ఎక్కువ ఉండాల. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్ స్వామి గోవిందా.